అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మైసూర్ సిల్క్ అండి. చాలా బాగుంది మేడం, క్వాలిటీ వచ్చేసి సూపర్ గా అయితే ఉంది. ఇదిగోండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మైసూర్ సిల్క్ ఉంటుంది మేడం, మొత్తం జకాట్ బోర్డర్ తోటి చాలా సూపర్ గా అయితే ఉంది. కలెక్షన్ అయితే చాలా కొత్తగా ఉందండి. క్లాత్ వచ్చేసి మీకు చాలా కొత్తగా ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఇలా గ్యాప్ బోర్డర్ తోటి అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడాను. మనకి లైవ్ లో కూడా ఇవి చాలా బాగా సేల్ అయ్యాయండి. చాలా సూపర్ గా అయితే ఉంది కలెక్షన్. ఇదిగోండి, మరొక కలర్ కాంబినేషన్ గ్రీన్ ఉంది. చాలా బాగున్నాయండి, సూపర్ గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్షన్ వచ్చేసి మీకు చాలా కొత్తగా అనిపిస్తుంది. మైసూర్ సిల్క్ వస్తుందండి క్లాత్ వచ్చేసి. చాలా మంది అయితే అడిగారు కదా ఈ కలెక్షన్ అయితే తీసుకురమ్మని. ఇదిగోండి వచ్చేసాయి. నచ్చిన వారు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. ఓన్లీ మీకు 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. 899 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఈ విధంగా ఉంటుంది. అబ్బా, క్లాత్ మాత్రం నిజంగా అండి అదిరిపోయింది. క్లాత్ అయితే సూపర్ గా ఉంది. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్.